ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. మేము మెడికల్ కాలేజీని ప్రైవేటీకరించట్లేదు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో డెవలప్ చేస్తున్నాము అని కూటమి ప్రభుత్వం చెప్తున్నప్పటికీ కూడా మొండిగా గుడ్డిగా మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ జరుగుతుంది అని వైసీపీ వాదిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టింది. మరి కోటి సంతకాలు అయితే తీసుకున్నారట. ఏ జిల్లాలో ఎన్ని సంతకాలు తీసుకున్నారో ఆ జిల్లా కేంద్రాలు ఇవాళ ర్యాలీలు చేస్తున్నారట. ఆ జిల్లా కేంద్రాల్లో ఆ సంతకాలని చూపించిన తర్వాత వాళ్ళ పార్టీ స్టేట్ ఆఫీస్ పంపిస్తారట. పద్దెనిమిదో తారీఖు ఆ సంతకాలను తీసుకుపోయి గవర్నర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు సమర్పిస్తారట. అసలు నిజంగా కోటి సంతకాలు తీసుకున్నారా, లేదా సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నట్టు కోటికి పైగా సంతకాలు తీసుకున్నారా? మాట్లాడుకుందాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు Ankam Rao గారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, నాకున్న సమాచారం మేరకు ఆంధ్రప్రదేశ్ జనాభా ఐదు కోట్లు. కరెక్ట్గా చెప్పాలంటే ఐదు కోట్లు కూడా కాదు, నాలుగు కోట్ల తొంభై నాలుగు లక్షలు. సార్, జనగణన స్టార్ట్ అయితే తొందరలో అసలు లెక్కలు బయటకు వస్తాయి. ఒక అంచనా మేరకు నాలుగు కోట్ల తొంభై నాలుగు లక్షలు. దీంట్లో చిన్న పిల్లలను తీసేయాలి, వాళ్ళకి మెడికల్ కాలేజీ ప్రైవేట్ అని తెలియదు కాబట్టి. కురు వృద్ధులు, వికలాంగులు, తర్వాత మంచాన పడ్డ వాళ్ళు, వాళ్ళని కూడా పొగది పక్కన పెట్టేసి, తర్వాత రాష్ట్రంలో లేకుండా విదేశాల్లో సెట్ అయిన వాళ్ళు, రాష్ట్రంలో లేకుండా వివిధ రాష్ట్రాల్లో సెట్ అయిన వాళ్ళు, బెంగళూరు, హైదరాబాదు, చెన్నై, అంటే రకరకాల ప్లేసుల్లో సెట్ అయిన వాళ్ళు, వాళ్ళందరినీ తీసేస్తే ఒక నాలుగు కోట్ల మంది సంతకాలు సేకరించారనుకుంటే, నాలుగు కోట్ల మందిలో కోటి సంతకాలు అంటే ప్రతి నలుగురిలో ఒకళ్ళు, అంటే ప్రతి కుటుంబం దగ్గరికి వైసీపీ పార్టీ సంతకాల సేకరణ కోసం వచ్చి ఉండాలి. కానీ రియాలిటీలో మనకి ఎక్కడా కనపడలే. వాళ్ళు సంతకాలు సేకరిస్తున్నట్టు, ప్రజలు సంతకాలు చేస్తున్నట్టు, వాళ్ళు ఎక్కడ మాకు మీటింగ్లు పెడుతున్నట్టు, ఎక్కడ ర్యాలీలు చేస్తున్నట్టు మనకు కనపడలే. ఎక్కడ కనపడకుండా, ఎక్కడా వినపడకుండా కోటి సంతకాలు పైన జరిగిపోయినాయి అట. మరి ఎలా చూడాలి?
జరిగిపోయినాయి,
అంతేనా?
కోటి సంతకాల పైన జరిగిపోయినాయి. అవి ఇప్పుడు అన్ని జిల్లాల అంటే వాళ్ళు వాళ్ళు పెట్టుకున్నటువంటి ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్ల దగ్గరికి వెళ్ళేసి వాళ్ళు అక్కడి నుంచి తీసుకుని వచ్చేసి అవన్నీ అంటే ఒక ప్రతి వాళ్ళకి ఇటు ఇంకో ప్రతి తీసుకొచ్చేసి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆఫీసులో వాళ్ళ కార్యాలయంలో ప్రధాన కార్యాలయంలో అక్కడ పెట్టేసుకుంటే అవి మొత్తం తీసుకుని వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ట్యాప్ ఒక ఫైల్ అక్కడి నుంచి నడుచుకుంటా మళ్ళీ జనమందరం చూసుకోవాలి కదా, పాదయాత్ర ద్వారా ఒక్కొక్క ఫైల్ని ఎన్ని ఫైళ్ళు అయితే ఉంటాయి, ఒక్కొక్క ఫైల్లో ఒక వెయ్యి ఉంటాయి అనుకోండి మీరు అన్నట్టు, అంటే ఒక పదివేల ఫైళ్ళు ఉంటాయి అక్కడ.
స్టేట్ పార్టీ ఆఫీస్.
పదివేల సార్లు తిరుగుతాడు కార్యాలయం నుంచి గవర్నర్ గారి దగ్గరికి. అట్లా తీసుకెళ్ళి ఆయన శ్రమతోటి ఇవ్వదలుచుకున్నాడు అక్కడ కోటి సంతకాలు. నిజంగానే ఈ కూటమి ప్రభుత్వం మీద, పీపీల మీద, అంటే ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి ఏమాత్రం అవగాహన ఉన్న ప్రతి వాళ్ళకి దాని గురించి తెలుసు. రెండోది, మొన్న నిర్మలా సీతారామన్ గారి దగ్గర కూడా వెళ్ళారు కదా,
ఆమె క్లాస్ పీకిందిగా, అంతేనా?
లేదా అభినందించింది, అభినందించింది, భుజం తట్టింది, మీరు కొనసాగించండి అని చెప్పింది. అందుకనే వాళ్ళు అక్కడి నుంచి కేరింతలు కొట్టుకుంటూ ఫ్లైట్ ఉందన్న సంగతి మర్చిపోయి ఢిల్లీ నుంచి పాదయాత్ర చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చారు వాళ్ళు.
అంటే వాడు చేసే కార్యక్రమాలన్నీ కళ్ళ ముందు కనపడతాయి. ఇప్పుడు కట్టవారు ఒకప్పుడు ఏంటో మనకు తెలియదు. ఇక్కడ వార్తలు జరిగితే, ఏదన్నా జరిగితే రెండో రోజు సా రెండో రోజు తెలిసేది. ఎందుకంటే పత్రికల ద్వారా ప్రసారం. అప్పుడు ఉండేది రేడియోనే కదా, ఆల్ ఇండియా రేడియో. దాంట్లో కూడా అప్పటికప్పుడు ఈ వార్తలు వచ్చేవి కాదు, కొన్ని వార్తలు మాత్రమే ఉండేవి.
నాకున్నా కూడా చెప్తున్నా, మీ ఎక్స్పీరియన్స్తో మీరు చెప్పండి. మనం రాష్ట్రంలో అనేక ప్రజా ఉద్యమాలు తెలుగు నేల మీద చూసాం. సహజంగా కోటి సంతకాలు, పది లక్షల సంతకాలు ఈ నినాదాలన్నీ కమ్యూనిస్టులు ఇస్తూ ఉంటారు. వాళ్ళ ఉద్దేశం ఏదో పది లక్షల సంతకాలు సేకరించారో కోటి సంతకాలు సేకరించారో అన్నది కాదు, ఏదో పెద్ద ఫిగర్ చెప్పాలి కాబట్టి చెప్తారు. వాళ్ళ ఉద్దేశం ఏంటి, వీలైనంత వరకు మాక్ మీటింగ్లు పెట్టి, పబ్లిక్ మీటింగ్లు పెట్టి, చర్చ పెట్టి ఎక్కువ మందిని ఆ సమస్యలో ఇన్వాల్వ్ చేయాలి, దాని గురించి ఎక్కువ మందిలోకి తీసుకెళ్ళాలి, క్యాంపెయినింగ్ చేయాలి. కానీ వీళ్ళు ఎక్కడ వైసీపీ ఎక్కడ చేయలేదుగా.
చేయలేదుగా, అది చేయరు కదా. ఆడికెళ్తే తెలిసింది కదా, ఆడికెళ్తే తెలిసింది కదా.
అసలు ఆ కార్యక్రమం ఉద్దేశం అది కాదు సార్.
వాళ్ళు అనుకుంటున్నారండి, వాళ్ళ చేతిలో పత్రిక ఉంది, వాళ్ళ చేతిలో ప్రసార మాధ్యమం ఉంది, వాళ్ళు ఏ విధంగా సోషల్ మీడియా ఉంది, వాళ్ళు ఏ విధంగా అయినా ప్రచారం చేసుకుంటారు. కానీ ప్రజల్లోకి ఎలా వెళ్తే, అక్కడికి వెళ్ళారనుకోండి, ఇప్పుడు ఆ ప్రాంతం ఉంది, ఒక ఐదు కాలేజీల్లో పనులు మొదలైన మాట వాస్తవమే, కట్టడాలు పూర్తి కొంతవరకు పూర్తి అయిపోయిన వాస్తవమే.
అంటే క్లాసులు స్టార్ట్ అయినా చెప్తున్నారు ఐదు కాలేజీలు. ఓకే,
అక్కడికి వెళ్ళి ఏదన్నా మాట్లాడితే అర్థం ఉంటుంది. మిగిలిన పన్నెండు కాలేజీల్లో ఏం జరిగింది? కొన్నిసార్లు అసలు కనీసం ఆ బేస్మెంట్ దాటి రాలేదు కదా.
బేస్మెంట్ కూడా వేయలేదు.
అక్కడికి వెళ్ళి ఏం చెబుతారు? ఆ ప్రాంతం వాళ్ళకి తెలియదా అసలు? వాళ్ళు ఏంటి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కదా.
పార్ట్నర్షిప్ అంటే ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో మెయింటెనెన్స్ ఉంటుంది, పబ్లిక్ చేతుల్లో ప్రభుత్వం చేతుల్లో మేనేజ్మెంట్ ఉంటుంది.
ప్రభుత్వం చేతిలో మేనేజ్మెంట్ ఉంటుంది, ప్రై ప్రైవేట్ వాళ్ళు అక్కడ చూసుకుంటారు, పర్యవేక్షణ చేస్తారు వాళ్ళు టోటల్గా.
ప్రైవేటు మెయింటెనెన్స్
ఇది ఇంకోటి, జనాలను పిచ్చాలను చేయటం తప్ప రేపు పొద్దున వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇస్తారు మెడికల్ సీట్లు. కేంద్రం కేంద్రానికి సంబంధించినటువంటి
పర్మిషన్స్ ఉంటాయి, ఎన్ఎంసీ వాళ్ళ పర్మిషన్స్ ఉంటాయి,
నేషనల్ మెడికల్ సైన్స్ వాళ్ళు ఇవ్వాల్సిందే కదా, నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఇవ్వాల్సిందే కదా.
నేను కౌన్సిల్ వాళ్ళు. అవును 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 సార్.
మరి వీళ్ళు ఇది అది కూడా జనానికి తెలియదు అనుకున్నట్టు వీళ్ళు మాట్లాడుతున్నారే. ఇక్కడ వాళ్ళు మాట్లాడేదానికంటే కూడా కూటమి ప్రభుత్వం చేయాల్సిన విషయాలు ఏంటంటే, ఈ పదిహేడు మెడికల్ కాలేజీలకు సంబంధించి ఇతను ఎంత రుణం తీసుకొచ్చాడు,
అంతే.
రెండోది కేంద్ర ప్రభుత్వం ఎంత కేటాయించింది, ఇతను ఎంత ఖర్చు పెట్టాడు, మిగిలిన ధనం ఎక్కడికి వెళ్ళింది, దీన్ని వివరాలతో సహా కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రజల ముందు పెట్టాలి.
ఓకే, ఇతను ఎంత ఖర్చు పెట్టాడు?
ఏ ప్రాంతం ప్రజల ముందు పెట్టి ఎలా పెట్టాలి? ఎక్కడో పెట్టకూడదు. ఆ పదిహేడు మనం పోయినసారి చేసినట్టు చేయకూడదు వీళ్ళు. ఆ పదిహేడు మెడికల్ కాలేజీలకు సంబంధించి అన్నింటిలో కూడా పదిహేడు మెడికల్ కాలేజీకి సంబంధించి ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పార్టీ రహితంగా ప్రజలను సేకరించుకొచ్చేసి, ప్రజలను తీసుకొని వచ్చేసి అక్కడికి ప్రజల సమక్షంలో వాళ్ళ చేత మాట్లాడించాలి. ఇగో ఇంత నిధులు తీసుకొని వచ్చారు, దీన్ని ఈ విధంగా చేసుకుంటూ వచ్చారు వాళ్ళు. ఇంత నిధులు దుర్వినియోగం అయినాయి ఈ విధంగా చెబుతున్నారు. దీనివల్ల మెడికల్ సీట్లు వచ్చే ఇంత ఇన్ని మెడికల్ సీట్లు అమ్ముకోమని మేనేజ్మెంట్కి ఇచ్చాడు అతను. ఇంతవరకు నాకు తెలిసినంత వరకు భారతదేశ చరిత్రలో ప్రభుత్వ కళాశాలల్లో సీట్లు అమ్ముకున్నటువంటి ఏకైక మెడికల్ కళాశాలలు ఇవే.
ఇంకోటి కూడా సార్, నేను క్లియర్గా లెక్కలతో సహా చెప్పగలను. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ముప్పై ఐదు శాతం కన్వీనర్ కోటా ఇచ్చారు. అంటే క్వాలిఫైడ్ క్యాండిడేట్స్కి, రిజర్వేషన్ క్యాండిడేట్స్కి ముప్పై ఐదు శాతం కన్వీనర్ కోటా ఇచ్చారు.
అవును
పదిహేను శాతం ఆల్ ఇండియా కోటా తీసేయండి, మిగతా యాభై శాతం ఎన్ఆర్ఐ కోటా పేరుతో, మేనేజ్మెంట్ కోటా పేరుతోటి, మేనేజ్మెంట్ కోటా సీట్ ఏమో పన్నెండు పదమూడు లక్షలకి, ఎన్ఆర్ఐ కోటా సీట్ ఏమో ఇరవై లక్షలకి అమ్ముకున్నారు.
అవును అవును
అంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్ అమ్మకం ఏంటి? అసలు మేనేజ్మెంటే ప్రభుత్వం అయినప్పుడు మళ్ళీ మేనేజ్మెంట్ కోటా అంటే స్పెషల్ ఏంటి?
అదే కదా చెప్పేది నేను.
దాన్ని కూడా కన్వీనర్ కోటాలో కలపొచ్చు కదా.
ఇప్పుడు ఇక్కడికి వచ్చే తలకి ఇంకోటి, ఇవాళ ఈ పీపీఎల్ మోడల్లో కనుక మెడికల్ కాలేజీలకి ఇస్తే ఎన్ని సీట్లు పెరుగుతున్నాయి? నూట పది సీట్లు అదనంగా పెరుగుతున్నాయి,
పదిహేను శాతం కన్వీనర్ కోటా పెరుగుతుంది
పెరుగుతుంది కదా. అవి నిరుపేదలకు వస్తాయి కదా.
ఖచ్చితంగా.
మరి ఇతను నిరుపేదలను ముంచాడా, తేల్చాడా? నిరుపేదలకు న్యాయం చేశాడా, మోసం చేశాడా? కళ్ళ ముందు కనప అదే నేను అంటుంది, ఈ కూటమి ప్రభుత్వం చేయాల్సినటువంటి మొట్టమొదటి పనిది.
అవును అవును, ఇది చెప్పడంలో పొరపాటు జరుగుతుంది, ఇది చెప్పడంలో పొరపాటు జరుగుతుంది.
వాళ్ళ చేతుల్లో పని, వాళ్ళ చేతుల్లో పని. అవి కనుక వాళ్ళు చెప్తే, సాక్ష్యాధారాలతో సహా చూపిస్తే, వాళ్ళందరూ వాళ్ళ చేతుల్లో మాధ్యమాలు ఉన్నాయి కదా, వాళ్ళ చేత మొత్తం చూపించేసి ప్రతి గ్రామానికి ఇప్పుడు ప్రతి వాళ్ళ దగ్గర వాళ్ళ మామూలుగా ఆధారాలకు సంబంధించిన ఫోన్ నెంబర్లు ఉన్నాయిగా, చాలా వివిధ డేటాలకు సంబంధించిన ఫోన్ నెంబర్లు ఉన్నాయిగా, పంపించచ్చు కదా. ఇది ఇది ఈజీ మెథడ్ కదండి. వాళ్ళు పచ్చి అబద్ధాలు చెబుతున్నారు, ప్రభుత్వాన్ని ఎండగడుతున్నారు, వాళ్ళు దొరికారు. ఇప్పుడు నేను అనుకోవటం వాళ్ళు దొరికారు, దాన్ని ప్రజలకు విడమని చెప్పడం వాళ్ళు చేసిన మోసాన్ని. రెండోది, ఆ రోజు పత్రికా ప్రకటన ఇచ్చాడు కదా ఇతను, ప్రైవేటు భాగస్వామ్యాలను కోరుకుంటూ, ఇతనే కదా ఇచ్చింది, జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు కదా.
వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు కదా.
మరి ఆ రోజు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినప్పుడు అవన్నీ బయట పెట్టాలి కదా వీళ్ళు.
అదే కాదు సార్, ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు ఐదు మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయ్యి క్లాసెస్ స్టార్ట్ అయినాయి అనుకోవచ్చు. ఒకవేళ నాలుగు సంవత్సరాలు ఐదు మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయినాయి అంటే పదిహేడు మెడికల్ కాలేజీలు కంప్లీట్ కావడానికి ఎంత టైం పట్టింది అంటే రెండు వేల ముప్పై నాలుగు దాకా టైం పట్టింది. కానీ కూటమి ప్రభుత్వం చెప్తుంది ఈ మూడు నాలుగు సంవత్సరాల్లోనే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేసి క్లాసెస్ స్టార్ట్ చేస్తాం, అది కూడా క్వాలిటీగా అని చెప్తుంది.
అది అసలు అది కాదు కట్టవారు, వాళ్ళ వాళ్ళ అన్నట్టు మీరు కూడా అంటారేంటి, ఒకటి దాన్ని కట్టిన తర్వాత ఇంకోటి కడతారా? వివిధ ప్రదేశాలే కదా అవన్నీ, అన్నీ ఒకేసారి కట్టొచ్చుగా, అన్నీ కట్టొచ్చు కదా, ఎందుకు కట్టలేదు?
అవును, ఒకేసారి అన్నీ కట్టాలి కదా.
ఐదు కాలేజీలు ఎందుకు పూర్తి చేశాడు? మిగిలిన కాలేజీలు ఎందుకు పూర్తి చేయలేదు?
అదే
ఏ రెండు రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు నువ్వు బటన్ నొక్కి అప్పులు తీసుకొచ్చి మూడు లక్ష వాళ్ళు చెప్పినట్లు లెక్కేసుకుందాం, మూడు లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చుకొని మీరు బటన్ నొక్కి జనాలకు ఇచ్చామని చెబుతున్నారు కదా, ఏ పదివేల కోట్ల రూపాయలు ఆ రోజు ఖర్చులో పెట్టకపోయాడా?
అక్కడ బటన్ నొక్కలేకపోయాడా?
అట్లా అక్కడ బటన్ ఎక్కలేకపోయాడా? కళ్ళ ముందు కనపడుతున్నాయి కదండి ఇది. ఇది కదా మాట్లాడాల్సింది, ఇది కదా చేయాల్సింది. ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వం చేయాల్సింది ఒకటే కట్టవారు, మీరు ఏం చేశారో చెప్పుకోండి, వాళ్ళు ఏం విధ్వంసం చేశారో చూపించండి. రెండోది ఏం చేయాల్సిన పని లేదు, ప్రజలకు వేరే ఏం కోరుకోవట్లేదు. జరిగే జరుగుతూ ఉంటాయి, సంక్షేమాలు ఆగవు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అభివృద్ధి ఆగదు, పెట్టుబడులు ఆగవు, ఉద్యోగ కల్పన ఆగదు. కానీ వీళ్ళని అదుపులో తీసుకొని శిక్షించే కార్యక్రమాలే ఆగుతున్నాయి. అది కావాలని కోరుకుంటున్నారు. ఈ మెడికల్ కాలేజీల్లో ఈ జరిగిన వాస్తవాలన్నీ కూడా నేను చెప్పినట్టు కనుక చేస్తే ఒక్కడు రాడు బయటికి, ఒక్కడు రాడు బయటికి.